నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు బ్లాక్ మార్కెట్ పెరుగుతూ ఉండడంతో మనీ ఎక్స్చేంజ్ కంపెనీలన్నీ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్కు ఫిర్యాదు చేయడం జరిగింది. వీళ్ళ వల్ల మేము 40% మేము మార్కెట్ను, బిజినెస్ను కోల్పోతూ ఉన్నామని చెప్పి, ఈ యొక్క బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలని చెప్పి, కువైట్ దేశ భద్రతను దృష్టిలో ఉంచుకొని మనీ లాండరింగ్ వ్యవహారాలు ఈ యొక్క బ్లాక్ మార్కెట్ ద్వారా జరుగుతూ ఉన్నాయని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్కు మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఫిర్యాదు చేశాయి. ఫిర్యాదు చేసిన తర్వాత సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అయితే బ్లాక్ మార్కెట్ ను ఇప్పుడిప్పుడే తగ్గిస్తూ వస్తూ ఉంది. అలాగే నియంత్రిస్తూ ఉండడం వల్ల అలాగే కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి ప్రస్తుతం కోలుకుంటూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఈ యొక్క బ్లాక్ మార్కెట్ల వల్ల 2 కోట్ల దినార్లు మాకు నష్టం వాటిల్లిందని చెప్పేసి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు తెలుపుతూ ఉన్నాయి. అలాగే మనీ ఎక్స్చేంజ్ కంపెనీలు 2 కోట్ల దినార్లు మీరు లాస్ అయ్యారు కదా, అదే లాస్ ఏదైతే ఉందో మీరు కువైట్లో ఉన్న ప్రవాసులు తమ దేశాలకు డబ్బు పంపించేటప్పుడు కమిషన్ తగ్గించి అలాగే ఒరిజినల్ దినార్ రేటు ఇస్తే ఎవరు బ్లాక్ మార్కెట్ వైపు వెళ్ళరు. అలాగే మీరు ఒరిజినల్ దినార్ రేటు ఇవ్వరు. అలాగే కమిషన్ ఎక్కువగా ఉండడం వల్ల అలాగే బ్లాక్ మార్కెట్లో పంపించడం తప్పని తెలిసినా సరే తప్పనిసరిగా కొంతమంది ప్రవాసులైతే బ్లాక్ మార్కెట్ ద్వారా దినార్ రేటు ఎక్కువగా వస్తుంది. అలాగే వాళ్లకు కమిషన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. కొన్ని సందర్భాలలో కమిషన్ కూడా తీసుకోవడం లేదని చెప్పేసి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. బ్లాక్ మార్కెట్ ద్వారా పంపించడం వల్ల మనీ లాండరింగ్ కింద చాలా డబ్బు కువైట్ నుంచి తరలి వెళ్లిపోతూ ఉందని చెప్పేసి చాలా మంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో ఉన్న మన భారతీయులు మనం పంపిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో అధికారికంగా మన యొక్క భారతదేశానికి చేరాలనుకుంటే ఆ యొక్క డబ్బును స్వేచ్ఛగా స్వతంత్రంగా మనం ఖర్చు పెట్టుకునే విధంగా మనం డబ్బు పంపించాలంటే మనీ ఎక్స్చేంజ్ కంపెనీల ద్వారా పంపించాలన్నా దీని ద్వారా మన యొక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థకు కూడా మనం సహాయపడిన వారం అవుతామని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.